ఓం నమో నారాయణాయ. శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే. శ్రీమతే రామానుజాయ నమః. అందరికీ నమస్కారం అండి. అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. మరి ఈ సందర్భంగా మనము ఈ శ్రీకృష్ణ అవతరణ ఆవిర్భావ సందర్భంలో మనము ఆ కథను తెలుసుకుందాము. దాని యొక్క అర్థము, పరమార్థాన్ని కూడా చక్కగా సులభంగా సింపుల్గా తెలుసుకుందాము. ఈరోజు ఆ కథను వినడం అనేది మన అదృష్టంగా భావిద్దాం. ఎందుకు అంటే ఈ ఘట్టాన్ని వినకడమే అదృష్టము. అందులో మనం ఎన్నిసార్లు వింటే ఇంకా అంత అదృష్టవంతులుగా భావించాలి. కష్టాలను నివారించేది కృష్ణాష్టమి అంటారు. అందుకని మన కష్టాలు తీర్చేవాడు ఆ కృష్ణ భగవానుడు జన్మించిన అవతరించిన రోజున మరి ఆయన గురించి మనం చదవడము, వినడము ఎంత ఆనందకరమైన విషయము. కాబట్టి అందరూ తప్పకుండా వినండి, చక్కగా వీలైనన్నిసార్లు వినండి. ఇవాళ వినొచ్చు, రేపు కూడా వినొచ్చు. మీరు ఎన్నిసార్లు వింటే అంత ఫలితము, ఫలితం మాత్రం గ్యారంటీ. మన కృష్ణయ్యని హండ్రెడ్ పర్సెంట్ మనం నమ్మాలి. అయితే ద్వాపర యుగము ప్రారంభమైంది. దైత్యుల హింసాకాండ పెచ్చు పెరుగుతుంది, అధర్మము తాండవిస్తుంది, స్వార్థం వికృత రూపం పొందింది, ఇంకా అవధులు దాటింది. అధికార దాహం, పాప జీవనము అపరిమితంగా అయిపోయింది. అప్పుడు భూమాత పాపం చలించిపోయి నేను శక్తి లేక కూలబడి గోరూపాన్ని ధరించి బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళిందట. ఆ బ్రహ్మదేవుడేమో ఆ శివుడు, రుద్రుడు మరియు దేవతలను, ఇంద్రాది దేవతలందరినీ వెంట పెట్టుకొని ఆ క్షీరసాగరంలో పవళించి ఉన్న శ్రీమన్నారాయణ వద్దకు తీసుకువెళ్ళిండు. అప్పుడు పురుష సూక్తంతో ఆ శ్రీమన్నారాయణ్ణి వీళ్ళందరూ స్తుతించినప్పుడు ఆ బ్రహ్మదేవుడి ద్వారా తెలియజేసిండు ఏమని అంటే, నేను దేవకీ వసుదేవులకు కొడుకుగా అవతరించబోతున్నాను, మీ కష్టాలన్నీ తీరిపోతాయి ఇంకా అని, మీరందరూ వెళ్ళి నందగోకులంలో నా యాదవులుగా జన్మించండి దేవతలందరూ అని, మీ మీ స్థానాలలో ఉండండి అని తెలియజేసిండట.
అప్పుడు బ్రహ్మ ఈ విధంగా చెప్పగానే అందరూ కూడా ఆనందపడ్డారు. ఇక్కడ మనము బ్రహ్మ అంటే పెద్దవాడు. మనకేదన్నా సమస్య వస్తే మనము మన ఇంట్లో పెద్దలను అడిగి తెలుసుకొని సమస్యలు పరిష్కరించుకోవాలి. వాళ్ళు ఒక మార్గాన్ని చూపిస్తారు, లేకుంటే వాళ్ళకి తెలిసిన సాయం చేస్తారు, లేదు అంటే వాళ్ళు మార్గనిర్దేశం చేస్తారు అని మనము తెలుసుకోవాలి మన దైనందిన జీవితంలో. అట్లా భూదేవి యొక్క దీనాలాపనను విన్న శ్రీమన్నారాయణుడు అలా చెప్పేసరికి అందరూ సంతుష్టులైనరు, చక్కగా ఎవరి వెళ్ళిపోయినరు. ఈ విధంగా మరి యోగమాయకు శ్రీకృష్ణ పరమాత్మ చెప్పాడనమాట. అంటే ఆయన అందరికీ ఇన్స్ట్రక్షన్స్. కంసుడు కంసుడు కాఠిన్యం కలిగిన హింసా ప్రవృత్తి కలిగిన ఒక కంసుడు, అహంకార పూరితుడు. ఆ కంసుడు చెల్లె దేవకీదేవి, ఆమెకు వసుదేవునితోని వివాహం జరిగింది. అప్పుడు కంసుడు ఏమన్నాడు అంటే, చాలా ప్రియమైనది ఆయనకు చెల్లె అంటే, ఆనందంతో నేనే తీసుకువెళ్తా అన్నాడట. మరి హింసా ప్రవృత్తి అహంకార పూరితుడైన వాడు రథాన్ని నడుపుతా అంటే ఆయన తండ్రితో సహా అందరూ ఆశ్చర్యపోయినరట. అంటే అహంకారం రథం నడిపితే ఆటంకాలు ఎదురుగావా? అది సమయంగా వెళ్తుందా? అందరికీ దడదడ. ఆ విధంగా ఈయన తీసుకువెళ్తూ ఉంటే అక్కడ వాతావరణం మొత్తం చేంజ్ అయిపోయిందట. చేంజ్ అయిపోయి మబ్బులు, మెరుపులు, ఉరుములు హఠాత్తుగా వచ్చేసరికి ఏం చేయలేక కంసుడు రథాన్ని నిలబెట్టిండు. అప్పుడు అశరీరవాణి పలికింది. ఏమని అంటే, నువ్వు ఎంతో ఆనందంగా తీసుకువెళ్తున్నా ఈ సోదరి కడుపులోనే పుట్టబోయేవాడు నిన్ను ఆ యొక్క అష్టమ గర్భుడు నిన్ను సంవరించేవాడు అని, నువ్వు ఆనందపడుతున్నావు కానీ ఈ విధంగా జరుగుతుంది అని చెప్పేసరికి చూడండి, అప్పటిదాకా ఎంతో సంతోషంతో చెల్లె బావా అని మాట్లాడుతూ ఉన్నాడు. అంటే అనుకూలంగా ఉన్నప్పుడు సంతోషంగా ఉప్పొంగిపోతూ ఉన్నాడు. ఎప్పుడైతే ప్రతికూలంగా తెలియసిందో విషయము వెంటనే వాళ్ళని దించేసి రథంలో నుండి జుట్టు బట్టి లాగి నా దేవకీదేవిని సంవరిద్దాం అనుకున్నాడు. అప్పుడు వసుదేవుడు అంటే ఆవేశంలో ఉన్న కంసుణ్ణి కా అడ్డుకోవడానికి ఆలోచన అవసరము. ఆవేశపూరితుణ్ణి అడ్డుకోవాలి, నియంత్రించాలంటే అని మనం తెలుసుకోవాలి. ఆలోచించి ఏం చెప్పాడు అంటే, ఓ కంసరాజా, సాధు స్వభావ, నువ్వు ఆడపిల్ల, ఆమె పుత్రికతో సమానం నీకు సోదరి, ఈమె కాదు కదా నీకు నిన్ను సంహరించేది, ఈమెను ఎందుకు చంపుతావు, ఈమెకు పుట్టబోయే సుతులు కదా, ఆ సుతులందరినీ నీకే అప్పగిస్తా తీసుకొచ్చి అని చెప్పడంతో ఆయన కూడా కన్విన్స్ అయిపోయిండట కంసుడు. అయిపోయి సరే అని చెప్పేసి వీళ్ళను వదిలేసిండు. ఆ విధంగా జరుగుతూ ఉంటే ఈమెకు కొడుకు పుట్టాడు మొదటిసారి. పుట్టగానే వసుదేవుడు తీసుకెళ్ళి కంసుడికి అప్పగించాడు. అప్పగించగానే ఏం జరిగింది, ఆ బాబుని చూసిన తర్వాత ఆ పిల్లవాడిని ఆయనకు కూడా చంపబుద్ధి కాలే. అప్పుడు ఏమనుకున్నాడంటే, బావా నువ్వు అన్నమాట ప్రకారం తీసుకొచ్చావు, నాకు చాలా సంతోషము, కానీ నువ్వు ఈ బాబుని తీసుకొని వెళ్ళు, ఎందుకు అంటే ఆమె పుట్టే అష్టమ గర్భం మాత్రమే కదా నాకు, ఈ వీళ్ళందరితో నాకేం అవసరము, కాబట్టి నువ్వే తీసుకెళ్ళి పెంచుకోను. అట్లా ఆరుగురు పుట్టారండి. ఆరుగురు పుట్టిన తర్వాత నారదుల వారు వచ్చిండ్రట. ఏ రూపంలో ఉంటాడో తెలియదు, దేవతలందరూ దానవులను సంహరించేందుకు పథకం వేస్తూ ఉన్నారు, ఆ శ్రీహరేమో సాక్షాత్తు ఆయననే జన్మిస్తూ ఉన్నాడు నిన్ను సంహరించడానికి అనే విషయాన్ని వాళ్ళు ఈ విధంగా సమాయత్తం అవుతున్నారు అని తెలియజేసిండు. ఇంకేముందండి, అష్టమ గర్భంలో పుట్టేవాడు ఆ శ్రీహరి అయి ఉంటాడు ఇంకా అని చెప్పేసి అప్పుడు ఆ ఆవేశంతో ఎందులోనైనా ఉండొచ్చు, అందులోనే ఉండాలని లేదు ఆ శ్రీహరి అని చెప్పేసి ఆ ఉన్న ఆరుగురు పిల్లలను సంహరించేసిండు. దేవకీదేవిని వసుదేవులను తీసుకొని వెళ్ళి చెరసాలలో బంధించాడు. అప్పుడు ఉగ్రసేన మహారాజు అన్నాడట వాళ్ళ నాన్నగారు, నాయనా అది తప్పు, మనకు కాలం కలిసి రానప్పుడు ఇటువంటి ఆలోచనలు వస్తాయి, నువ్వు అట్లా చేయడం తప్పు అంటే ఎవరికి కాలం కలిసి రాలేదు అని చెప్పేసి తండ్రిని కూడా తీసుకెళ్ళి చెరసాలలో బంధించాడట. అయితే అట్లా దేవకీ గర్భం నుండి ఆవిర్భవించిన ఆరుగురు శిశువులను కూడా క్రూరంగా సంవరించిండు. మరి సప్తమ గర్భము ఆదిశేషుడు రూపం. అయితే సంకర్షణుడు అప్పుడు యోగమాయకు చెప్పాడనమాట. శ్రీ మహావిష్ణువు ఆజ్ఞాపించాడు. ఏమని అంటే, దేవకీ గర్భంలో ఉన్న సంకర్షణుడిని తీసుకువెళ్ళి అక్కడ ఉన్న వసుదేవుడి భార్య అయిన రోహిణీదేవి గర్భంలో ప్రవేశపెట్టు, నువ్వేమో అక్కడ నందుని భార్య అయిన యశోదాదేవి గర్భంలో జనించు అని ఆజ్ఞాపిస్తే యోగమాయ అదే విధంగా చేసింది. అప్పుడు ఈ దేవకీదేవికి ఏడవ సప్తమ గర్భము కూడా అయిపోయింది. ఇక శ్రీమన్నారాయణుడే ఉద్భవించబోతూ ఉన్నాడు. దేవతలందరికీ తెలిసిపోయింది. ఇంకా ఆ గర్భంలో ప్రవేశించిండు ఆ భగవానుడు. భగవానుడు ఎప్పుడైతే ఆ విశ్వాత్ముడు జగన్నాథుడు దేవకి గర్భంలో ప్రవేశించాడో ఆ చెరసాలంతా దేదీప్యమానంగా వెలిగిపోతుందట. దేవకి వసుదేవులు కంటిపై రెప్పవాల్చట్లేదు. ఇంకా ఆ భగవంతుడే ఆవిర్భవిస్తున్నాడు అనే ఆనందంతో ఆ తల్లి ఆనందంగా కంటి కునుకు లేకుండా రెప్ప వాల్వకుండా భగవన్నామ స్మరణ చేస్తూ ఉన్నారట వాళ్ళు. అట్లా పారాయణం చేస్తూ ఉన్నారట. వాళ్ళ బాధలన్నీ మర్చిపోయారట. అట్లా మరి ఆ భగవన్నామమును ఉచ్చరించే వారికి ఆ భగవానుడే పుత్రుడిగా జన్మిస్తాడు. అందుకే ఈరోజు భగవన్నామ స్మరణ చేయాలి అందరూ కూడా. ఆ ఆనందం కలిగిస్తుంది. మరి కృష్ణుడు అంటే ఆనందము. మన హృదయమే కారాగారం. మన హృదయంలో మనం పారాయణం చేయడం వల్ల ఆనందం అనేది కలుగుతుంది. అంటే కృష్ణ ఆవిర్భావము అంటేనే ఆనందం. అంతటి ఆనందాన్ని ఎప్పుడు మనము పొందలేము కాబట్టి భగవన్నామ స్మరణ చేద్దాము, ఈ కథను విందాం. మరి దేవకి ముఖంలో కూడా అంత దివ్యమైన వెలుగు కలుగుతూ ఉందట. కంసుడు ఇంకేంటి చూస్తూ ఉన్నాడు మధ్య మధ్యలో వచ్చి వీళ్ళని ఏం చేస్తూ ఉన్నారు, ఎలా ఉంది అని. ఆ కాంతిని చూసి భయపడుతూ ఉన్నాడట. ఒక్కోసారి దేవకీదేవిని సంవరిద్దామా అనుకుంటున్నాడు, కానీ ధైర్యం కావట్లేదు. ఎందుకు అంటే ఆమెని ఒక ఆడదాన్ని సంవరించడం ఏంటిది, ఆ శ్రీహరి కదా, అష్టమ గర్భుడు కదా, బయటకు రాగానే స్త్రీని వధించే బదులు ఆ శ్రీహరిని సంవరిస్తా నేను ఆయనను సంవరించడమే అని వైరభక్తితోని అంతఃపురం అంతా స్వైర విహారం చేస్తూ ఉన్నాడు. ఖడ్గాన్ని చేతిలోనే పట్టుకున్నాడు నిరంతరము. అదే ధ్యాస, ఎప్పుడు శ్రీహరి ఆవిర్భావం జరుగుతుంది అని మనం ఎదురు చూస్తున్నాడు. భక్తులుగా ఎదిరి చూసేవాళ్ళు ఎలాగో ఆయన వైరంతోని ఎప్పుడు బయటకు వస్తాడా, ఎప్పుడు సంవరిద్దామా అని సిద్ధంగా ఉండి తలుచుకుంటూ తిరుగుతూ ఉన్నాడట. ఆ దేవకీ గర్భంన నిలిచి ఉన్న నారాయణ్ణి స్తుతించుటకు బ్రహ్మాది దేవతలు, చతుర్ముఖ బ్రహ్మ, శివుడు, నారదాది మహర్షులు, ఇంద్రాది దేవతలు అందరూ కూడా భూమి మీదకి వచ్చారు. ఏముందండి, ఆఫీస్ కింద ఉంది ఇప్పుడు కాబట్టి ఆఫీసర్ ఇక్కడ ఉంటే అందరు కూడా ఇక్కడికి వచ్చి పని చేయాల్సిందే కదా. కాబట్టి అందరూ వచ్చేసిండ్రట భూలోకానికి. ఇంకా భూలోకంలో దేవతలు జగన్నాథుణ్ణి స్తుతిస్తున్నారు భూమి మీదకి వచ్చి. ఆ శుభగడియలు సమీపిస్తున్నాయి. రోహిణి నక్షత్రము ప్రారంభమవుతుంది. విజయ ముహూర్తం వరించింది. దిక్కులన్నీ ప్రసన్నములవుతున్నాయి. పూలన్నీ చెట్లన్నీ పుష్పాలను పుష్పింపజేస్తున్నాయి. పుష్పాలు వికసిస్తూ ఉన్నాయి. కోయిలలు కూస్తూ ఉన్నాయి. పక్షులు ఎగురుతూ ఉన్నాయి. ఆ వాతావరణం అంతా ఆహ్లాదంగా ఆనందంగా ప్రకృతి పులకించిపోతుంది. ఆ నారాయణుడి ఆవిర్భావ వేళ ఆసన్నమవుతుంది అని. మరి అలాగే ఆత్మజ్ఞానం ఆవిర్భవించినప్పుడు కూడా మనకు ఆనందకరమైన ముహూర్తము. అదే మనకెప్పుడు ఆ భావం కలుగుతుందో, ఆ ఆనందాన్ని పొందుతామో అప్పుడు అనిర్వచనీయమైనది, దాన్ని మనం చెప్పలేం. అదేవిధంగా ఇక్కడ కూడా జరుగుతుంది ప్రకృతిలో మార్పులు అన్నీ కూడా. మరి వనప్రదేశం పరిపూరితమయ్యుండును. సాధు హృదయాల నడి మనోబుద్ధులు శాంతిలో పవళించగా అఖండ రసానుభూతి అనే పుష్పవృష్టి కలుగుతూ ఉందట. మరి ప్రతి మానవ హృదయము ఒక కారాగృహమే కదండి. దేవకీ వసుదేవులు నిరంతరము భగవన్నామ స్మరణ చేస్తూ ఉన్నారు. ఆ దేవకి వసుదేవుడు అంటే జ్ఞాన సంపద, దేవకి అంటే నిర్మలమైన హృదయము. ఎప్పుడైతే మనము జ్ఞాన సంపదను కలిగి నిర్మలమైన హృదయమును కలిగి ఉంటామో అప్పుడు ఆనందానుభూతిని పొందుతాము. అదే కృష్ణ ఆవిర్భావం అన్నమాట. ఆ హృదిలో జ్ఞాన రూపంతో ఆవిర్భావం ఏం జరుగుతుందో అదే కృష్ణుడు. ఆ దివ్యాలంకార భూషితుడై ఆవిర్భవించాడు శ్రీనాథుడు. ఆ పుత్తోం శ్రీకృష్ణాయ నమః ఓం జగన్నాథాయ నమః. పుత్ర రూపంలో దర్శించంగానే ఇంకా వసుదేవుడు చాలా సంతోషపడుతూ ఉన్నాడు. ఆనందంతో ఆ మనసులోనే బ్రాహ్మణులకు పదివేల గోవులు దానం చేస్తున్నాడు. అందరికీ ఇతరులకు ఆనందాన్ని పంచిపెడుతూ ఉన్నాడు. తట్టుకోలేకపోతూ ఉన్నాడు. మరి ఆ గృహమంతా తేజోవంతమై వెలుగుతూ ఉన్నదట. వసుదేవుడు శ్రీకృష్ణుణ్ణి స్తుతిస్తూ ఉన్నాడు. ఆ భగవానుడు ఎలా పుట్టాడు మరి? శంఖ చక్ర గదా చతుర్భుజుడై శంఖ చక్ర గదా ధరుడై దీప్తిమంతమై శోభిస్తూ ఉన్నాడు ఆ పురుషోత్తముడు. అప్పుడు దేవకి కూడా నా బాలుణ్ణి చూసింది. చూసి దేవా అని ఆమె కూడా స్తుతించడం మొదలుపెట్టింది. స్తుతిస్తూనే భగవాన్ యొక్క అలౌకిక రూపం ఆమెకు ఆనందాన్ని కలిగించింది. కానీ అంతలోనే తల్లి ప్రేమ పొంగి పొర్లింది. అప్పుడు ఏమనుకుంటుంది, దుర్మార్గుడైన కంసుని వలన అపాయం కలుగుతుంది అని భయం పడుతూ ఆ భయాన్ని బయటకు చెప్తూ ఉంది. ఓ మధుసూదన, కంసుని వలన నీకు అపాయం సంభవిస్తుందేమో అని నాకు భయంగా ఉంది. నా కుమారుడుగా నీవు జన్మించినవు అన్న వార్త కంసునికి తెలియనీయకు. తెలిసింది అంటే ఆయన నీకు అపాయాన్ని, అంటే చూడండి ఎంత అమాయకమైపోతుంది తల్లి. సాక్షాత్తు విష్ణుమూర్తే పుట్టాడు అని తెలిసినప్పటికీ తన పుత్రుడు అనే మమకారంతో ఆ మాయ కప్పేసింది. కంసుడేమో చేస్తాడు అని భయపడుతుంది విశ్వాత్మ. ఆ శంఖచక్ర గదా పద్మములచే ఉన్న రూపాన్ని ఉపసంహరించు అని ప్రార్థించిందనమాట. ఎందుకంటే అలా కనబడితే అమ్మో ఇంకేమైనా ఉందా. అయితే నారాయణమూర్తి దేవకికి అప్పుడు చెప్తూ ఉన్నాడు, స్వయంభూ మన్వంతరంలో పూర్వజన్మలో మీరు పృశ్ని అనే నామంతోని జన్మించావు. వసుదేవుడు సుతవుడను నామంతోని ప్రజాపతి అయ్యాడు. మీరు భయంకరమైన తపస్సు చేసిండ్రు. పన్నెండు వేల సంవత్సరాలు కఠోర తపము ఆచరించారు. నేను తృప్తి చెంది మీకు దర్శనమిచ్చాను. అప్పుడు మీరు నా వంటి పుత్రుడు కావాలని కోరుకున్నారు. మరి నేను నీ గర్భంన పృశ్ని గర్భుడు అనే నామంతో జన్మించానప్పుడు మళ్ళీ అదితి కశ్యపులకు వామనుడుగా జన్మించాను. మరి ఇప్పుడు దేవకి వసుదేవులుగా జన్మించారు. మరల ఇప్పుడు మీ అభిష్టాన్ని సిద్ధింపజేయుటకై మీకు కుమారుడుగా జన్మించాను అని తెలియజేసిండట. మరి మీరు నన్ను వాత్సల్య భావంతో బ్రహ్మభావంతో చింతిస్తూ అనురాగయుక్తులై ఉన్నారు. మరి అని ఆ మనోహరమైన శిశు రూపాన్ని పొందిండట. ఆ శంఖచక్ర గదాధార రూపాన్ని పోయి మామూలు శిశు రూపంగా మారిపోయిండు. అప్పుడు ఆ సమయంలోనే గోకులంలో యోగమాయ స్వరూపమైన బాలికకు జన్మనిచ్చింది యశోద. మరి ఆమె ఆ ప్రసవ బాధలో ఉండి ఆమెకు పుట్టింది శిశువా ఎవరు ఏంటి అనేది కూడా ఆమెకు తెలియదు. మరి ఆ విధంగా అప్పుడు ఆ జగన్నాథుడు వసుదేవుడికి చెప్తూ ఉన్నాడు, నాకు సోదరిగా జన్మించింది అక్కడ, నువ్వు గోకులానికి వెళ్ళు, యశోద ఇంటిలో ఆమె పక్కన నన్ను పడుకోబెట్టు, అక్కడ ఉన్న యోగమాయను తీసుకునిరా అని ఆజ్ఞాపించాడు. వసుదేవుడు బయలుదేరాడు. మరి చూడండి, ఆయనను వడిలోకి తీసుకోగానే పరవశించిపోయిండు, భగవానుడేనని గ్రహించిండు. మరి ఈ ఆ మార్గంలో జీవించు వారికి సర్వాభిష్టాలు నెరవేరుతాయి. మరి భగవానుణ్ణి మనము నమ్మి స్మరిస్తూ ఉన్నప్పుడు మన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. మరి ఆ బిడ్డడు కావాలి అనే వాంఛ ఎలా నెరవేరింది వాళ్లకు? అలా ప్రతి క్షణము వారిని నడిపిస్తూ ఉన్నాడు ఆ భగవంతుడే. వాళ్ళనే స్మరణ చేస్తూ ఉన్నారు. ఏమేం చేయాలి, ఎలా చేయాలి అంతా భగవంతుడే చూసుకుంటున్నాడు. వారు కారాగారంలో ఉన్నా కూడా వాళ్ళు ఆనందంగానే ఉన్నారు. ఎందుకు అంటే భగవంతుణ్ణి నమ్మారు కాబట్టి. మరి ఆ విధంగా కృష్ణుడు కర్మ కారాగృహంలో జన్మించాడు కదా. మరి మానవ హృదయంలో అంధకార బంధురమైన కారాగృహం వలె అజ్ఞానం నిండి ఉంటుంది. ఎప్పుడైతే జ్ఞానం కలుగుతుందో అప్పుడు మనం ఆ భగవానుడు మన హృదిలో నిలిచి ఉంటాడు అంటే తెలుసుకోగలుగుతాము. ఆల్రెడీ ఉన్నాడు భగవంతుడు, కానీ మనం తెలుసుకోవట్లేదు. అట్లా ఈ భగవదాజ్ఞ ప్రకారము ఈయన ఒక బుట్టలో పెట్టుకొని చక్కగా తీసుకువెళ్దాం అనేసరికి గొలుసులన్నీ బంధనాలు, అంటే భగవంతుడే మన దగ్గర, భగవంతుణ్ణి చేరుకున్నప్పుడు మన బంధాలన్నీ తెగిపోతాయి. ఆ వా వసుదేవుడికి ఉన్న బంధాలన్నీ తెగిలిపోయి తెగిపోయినాయి, అన్నీ తలుపులన్నీ తెరుచుకుంటూ ఉన్నాయి. అవే అప్రయత్నంగా కాపలా వారు వాళ్ళు ఎవరు ఏమి చేయాల్సిన అవసరం లేదు, అందరూ ఆదమర్చి నిద్రించారు. తలుపులు వాటంతట అవే తెరుచుకుంటున్నాయి. ఈయన వెళ్ళిపోతూ ఉన్నాడు. ఈయన గొలుసులు అన్నీ బంధనాలన్నీ ఊడిపోయాయి. ఆ విధంగా తల మీద పెట్టుకొని వెళ్తూ ఉంటే శేషుడేమో వర్షం పడుతూ ఉంది అర్ధరాత్రి. మరి ఆ శేషుడు పడగబట్టి వెనుక నడుస్తూ ఉన్నాడట. మరి పశుపక్షాదులు కూడా భగవాన్ని నాలుకకు నాలుకనిచ్చాడు కదా, ఆ తినేందుకే కాదు అవి కూడా వాటి భాషలో నామస్మరణ చేస్తాయట. మరి అటువంటిది మనకైతే ఇంకా మంచిగా ఇచ్చాడు శబ్దాన్ని కదా. మరి మనమందరం కూడా ఆ విధంగా భగవన్నామస్మరణ చేయాలి ఈ సమయంలో. మరి అట్టి నాలుకను దుర్వినియోగం చేసి పిచ్చి పిచ్చి ముచ్చట్లు పెట్టుకొని ఈ పవిత్రమైన రోజు మనం వ్యర్థం చేసుకోకూడదు. మరి ఆ విధంగా చక్కగా ఆ గోకులానికి తీసుకువెళ్తూ ఉన్నాడు వసుదేవుడు. యమునా యమునా నదిని సమీపించాడు. మరి భయంకరమైన వాన పడుతూ ఉంది, పొంగుతూ ఉందట. వసుదేవుడు సమీపించంగానే యమున దారి ఇచ్చేసింది. భగవంతుని ధరించిన భక్తునికి కాల ప్రవాహము అడ్డుకోదు. మనము భగవంతుణ్ణి పట్టుకుంటే భగవంతుడు మనకు దొరకడు. భగవన్నామాన్ని పట్టుకుంటే కాలము కూడా మనము మనను అడ్డుకోదు, తొలగి దారి ఇస్తుందట. ఆ విధంగా వసుదేవుడు రాగానే దారిచ్చేసింది యమునా నది. మరి యముడు అంటే మృత్యువు, యమున అంటే పవిత్రమైనది. మరి ఇక్కడ యమున శ్రీకృష్ణుని విభూతి అయింది కాబట్టి అమృత రూపమై ఉన్నదన్నమాట. ఇక్కడ ఆశ్రయించిన వారికి యమచెరలు ఉండవట. యమునా నదిలో స్నానం చేస్తే యమచెరకు వెళ్ళాల్సిన పని ఉండదట. అంత పవిత్రమైంది. ఎందుకు అంటే కృష్ణయ్య తాకాడు ఆయన పాదంతోని కాబట్టి. మరి యమునా నదితోని చాలా విషయాలు ఉన్నాయి కృష్ణ లీలల్లో. కాబట్టి అటువంటి పవిత్రమైన నదిని మనం ఆశ్రయిస్తే మనకు యముణ్ణి చూడాల్సిన అవసరము ఉండదట. అటువంటి గొప్ప నది దారి ఇచ్చింది. చక్కగా ఆ యమునా నది తీరంలో ఇసుక తిన్నెల మీద వన ప్రదేశం నందు విహరిస్తూ ఉండేవాడు కదా ఆ బృందావనంలో. మరి ఆ యమునా నది దారి ఇవ్వగానే వసుదేవుడు ముందుకు వెళ్ళిపోయిండు. పడగలు చిత్ర శేషుడు పడగలు పడుతూ ఉన్నాడు. చక్కగా ఆ గోకులాన్ని చేరాడు. మరి లోపలికి వెళ్ళి ఆ బుట్టలో ఉన్న దివ్యమంగళ రూపాన్ని దర్శించి మరొకసారి ఆ అవకాశం రాదు కదా అని చక్కగా ఆ పాపణ్ణి ఆ యశోదాదేవి ఆ పక్కన ఉన్న ఆ ఆడపిల్లను ఆ యోగమాయను తీసుకొని ఈ బాబును అక్కడ పడుకోబెట్టేసి చక్కగా వసుదేవుడు గోకులంలో వాళ్ళందరూ నిద్రిస్తూ ఉన్నారు. ఈయనకెక్కడ కూడా ఆటంకం కలగలేదు. చక్కగా యశోద పక్కన పడుకోబెట్టాడు. వెనుదిరిగాడు, కారాగృహంలో ప్రవేశించిండు. దేవకి పక్కన ఆ బాలికను పడుకోబెట్టిండు. తాను పూర్వం వలె సంకలలు తగిలించుకొని కూర్చున్నాడు. తెల్లారేసరికి ఏముంది ఇంకా, ఆహా ఏం విచిత్రము, శ్రీకృష్ణుని మోసినప్పుడు బంధములు విడిపోయినాయి, మోయగానే బంధములు తగులుకున్నాయి మళ్ళీ. అంటే కృష్ణ జననం అనేది మన బంధ విముక్తి కలిగించేది అన్నమాట. అట్లా ఇంకా కంసుడు ఇంకేంటి, పొద్దున్నే లేవగానే అందరికీ తెలిసిపోయింది. కంసుడు వచ్చాడు. వచ్చి ఆ దేవకి పక్కన ఉన్న ఆ పాపను తీసుకుని చంపబోయాడు. వధించవద్దు, ఈ బాలిక నిన్నేం చేస్తుంది, ఆడపిల్ల అన్న అని ఆమె ఏడుస్తూ ఆ చెల్లెలు ఎంత ప్రార్థించినా కూడా వినకుండా ఆ దేవకి విలపిస్తున్నా కూడా పట్టించుకోకుండా కంసుడు ఆమెను ఇలా ఎగరేసి శిశువును బలవంతంగా లాగి పాదాలు గట్టిగా పట్టుకొని పైకి ఎగరగొట్టగానే ఆ యోగమాయ యోగమాయ అది కంసుడు ఎలా సంవరించగలుగుతాడు? ఆమె కంసుని చేతి నుండి విడిపోయి గగనంలో అప్పుడు ఆమె ఈ విధంగా చెప్తుంది, ఓరి మూర్ఖుడా, నీకు పూర్వశత్రువు నిన్ను సంహరించువాడు మరి ఒక చోట పుట్టి పెరుగుతూనే ఉన్నాడు, అనవసరంగా అమాయకులైన శిశువులను వధించకు అని చెప్పి అంతర్ధానం అయిపోయిందట. ఈ విధంగా కృష్ణయ్య గోకులాన్ని చేరుకున్నాడు. మరి కంసుడు పశ్చాత్తాపపడసాగాడు. అప్పుడు దేవకి వసుదేవులకు నమస్కరించి, మీరు ఇరువురు నన్ను క్షమించండి, నేను దుష్టుడను, బిడ్డలను నిర్దాక్షిణ్యంగా వధించిన పాపిని, నా పాపానికి నిష్కృతి లేదు, బంధువులను దూరం చేసుకున్నాను, బంధములను పెంచుకొని అందజీవితము ఆవిష్కరించుకున్న నాది నేనే అన్యాయంగా వ్యర్థ జీవిని అయిపోయాను, నన్ను క్షమించండి. వీళ్ళు అప్రయోజకులు, అధములు, ఆ అనుకూలం ఉన్నప్పుడు ఉప్పొంగుతూ ఉంటారు, అననుకూలమైనప్పుడు అందితే జుట్టు, అందకుంటే కాళ్ళు, ఈ విధమైన ప్రవర్తన ఉంటుందన్నమాట వీళ్ళు. మరి దీనులైన వారిపై కరుణను చిందించడము మహాత్ములు చేసే పని కాబట్టి దేవకీ వసుదేవులు ఆయనని క్షమించారు. మరి ఎవరో అంటున్నారట మన కథలలో క్షమ అనేది లేదు అని.
మరి దీన్ని ఏమంటారో మనం తెలుసుకోవాలి. మరి యోగమాయాదేవి వాక్కులకు పరివర్తన చెందిండు కంసుడు. మరి సజ్జనులందు పరివర్తన శాశ్వతంగా ఉంటుంది కానీ ఇటువంటి దుర్మార్గుల దగ్గర శాశ్వతంగా ఉంటుందా? మళ్ళీ వేట మొదలుపెట్టిండు. కృష్ణయ్య ఎక్కడ ఉన్నాడు, ఆ బాలుడు ఎక్కడున్నాడు అని ఆలోచనలు చేయడము మొదలుపెట్టాడనమాట. ఇదండి కృష్ణ ఆవిర్భావ ఘట్టాన్ని తెలుసుకున్నాము. దాంతోని అర్ధ విశేషాలను కూడా తెలుసుకున్నాము. అందరూ చక్కగా వినండి, అనుభవించండి, చక్కగా ఆనందంగా గడపండి. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.